సెషన్కు హాజరైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మా ప్రసంగంలో ఈరోజు మేము చెప్పడానికి సిద్ధంగా లేని విషయాలు కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు మా మాట వినటానికి సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మీ సమయానికి ధన్యవాదములు. మేము ఇక్కడికి వచ్చినది కేవలం మీకు ఆరోగ్యం ఎన్ని విధములుగా అనారోగ్యం నుంచి ఆరోగ్యము పొందగలము వాటి గురించి చెప్పడానికి మాత్రమే వచ్చాము. మీరు తెలుసుకోవలసింది ఏమిటంటే మీకు మాకు దేవుడి గురించి, పూజల గురించి, వాస్తు గురించి, జాతకాల గురించి మాకు ఏమీ తెలియదు. కావున మీరు దయ ఉంచి వీటి సంబంధమైన విషయములను వేరే ఎక్కడైనా తెలుసుకోగలరు. మేము ఆనందము పొందడం వలన సమయం కూడా ఆగిపోతుందని చూపగలము. కానీ మీకు ఉన్న ఉన్నతమైన దానిని భరించడానికి కావలసిన శక్తి ఉందో లేదో మాకు తెలియదు. మేము ఆనందము ఉన్నప్పుడు సమయం అదే ఆగిపోతుంది. మేము మహావతార్ బాబాజీ పరమాత్ముడికి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. ఈ క్షణం నన్ను నేను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాను. ఇంకా ఇప్పుడు మారాను అని తెలుసుకున్నాను. మీ జీవితం మరియు విధికి మీరే సృష్టికర్త, అది దేవుడు కాదు. ఇప్పుడే నిజం తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఆనందాన్ని కోరుకుంటే అది మీ ద్వారానే సృష్టించబడింది. మీరు వ్యాధిగ్రస్తం చేయాలనుకుంటే అది కూడా మీ ద్వారానే సృష్టించబడింది. విశ్వం మరియు అన్ని జీవులకు ధన్యవాదములు.
దుఃఖము, బాధ మానవులు నేను భరించలేను అనుకున్నప్పుడు నశించుతాయి. మానవా, తెలుసుకో. మనము ఏమి చేస్తే మనకు విశ్వశక్తి వస్తుంది? మిమ్ములను మీరు నమ్మాలి. మిమ్ములను మీరు ప్రేమించుకోవాలి. మీరు సృష్టికి కలిగి ఉన్న వాటికి కృతజ్ఞత తెలుపాలి. మీరు ఎల్లవేళలలో వర్తమాన స్థితి లేక ఎరుకలో ఉండాలి. మీరు ఇతరులకు ఏమి ఇచ్చినా అన్నిటినీ ప్రేమతోనే ఇవ్వాలి. మీరు అన్ని పనులు ప్రేమతోనే చేయాలి. మనకు విశ్వము నుండి ఏమి వచ్చినా ప్రేమతోనే స్వీకరించాలి. మనము మనకు ఉన్నదానితో ఆనందముగా ఉండాలి. మనము త్రికరణ శుద్ధితో అంటే మనస, వాచ, కర్మణతో ఉండాలి. మనము మన ఆలోచన, మాట, కర్మలతో దైవత్వమును అంటే ప్రేమ, కరుణ, దయ, జాలి, కృతజ్ఞత ఇతరులపై చూపాలి. మనము ఏమి చేస్తే మనకు విశ్వశక్తి నశిస్తుంది లేక వృధా అవుతుంది? ఎట్టి పరిస్థితిలో మిమ్ములను మీరు పరిస్థితులను నిందించుకోరాదు. ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఇతరులను, పరిస్థితులను నిందించుకోరాదు. విమర్శలకు భయపడకు. ఎదురుగాలిలోనే గాలిపటము పైకి లేస్తుంది. ఇతరులను నిందించడము అంటే వారి కర్మను మీరు తీసుకున్నారు అని అర్థం. ఉత్తమ ధర్మం ఏది? ఇతరులు ఏమి మీకు చేస్తే మీకు నచ్చదు, మీరు ఇతరులకు చేయరాదు. గతాన్ని దాచినా చెప్పినా మీకు శక్తి వృధా అంతే.
భవిష్యత్తుని వర్ణించినా, వాదించినా మీకు శక్తి వృధా అంతే. మీ గతంలోకి వెళ్ళరాదు. వెళితే మీకు శక్తి వృధా అంతే. మీ భవిష్యత్తుకి వెళ్ళరాదు. మీరు ఆందోళనకు గురి కాబడతారు. అందువలన రోగనిరోధక శక్తి నశిస్తుంది. మీరు ఎప్పుడూ ఇతరులతో పోల్చుకోరాదు. మీకు శక్తి నశిస్తుంది. మీరు ఎప్పుడూ ఇతరుల నుండి, పరిస్థితుల నుండి ఏమీ ఆశించరాదు. మీరు వ్యక్తులను, పరిస్థితులను వ్యాఖ్యానించరాదు. మీరు వ్యక్తులను, పరిస్థితులను విమర్శించకూడదు. భూమిపై మానవులకు అవసరమైన ప్రాధ ప్రాథమిక అవసరాలు: ఒకటి గాలి, రెండు నీరు, మూడు భారత ఉపఖండానికి స్వచ్ఛమైన శాకాహారం, నాలుగు ఉండటానికి ఇల్లు, ఐదు ధరించడానికి దుస్తులు మరియు మానవులకు అత్యంత ముఖ్యమైనది మనశ్శాంతి. ఎవరు దీన్ని కొనరు లేదా ఎవరు భూమిపై అమ్మరు. కాబట్టి ఈ జ్ఞానాన్ని పంచుకున్నందుకు పరమాత్మ మరియు మహావతార్ బాబాజీకి ధన్యవాదాలు. మనశ్శాంతితో ఉన్న మానవుడు ఒకరోజు అన్ని కర్మలను ఒకే కర్మను విడిచిపెట్టకుండా చేస్తాడు మరియు అతను కూడా మోక్షాన్ని పొందుతాడు. వెయ్యి పదాలు చెప్పలేని భావాన్ని ఒక్క చిరునవ్వు చెప్తుంది. ఏ సమయంలోనైనా ఏ పనికి సంబంధించిన జ్ఞానం అవసరం. దీనినే అవగాహన అని అంటారు. విశ్వమునకు కృతజ్ఞతలు. మనసు ఉంటే మార్గము ఉండను అనేది అంగీకార భావమును తెలియచేయును. మనసు పెట్టి ఉపయోగిస్తే మోక్షము ఉండదు మరియు మీరు తదుపరి జన్మ తీసుకుంటారు.
ఎవరైనా ఆనందాన్ని అర్థం చేసుకుని అనుభవించినట్లయితే ఒక అద్భుతమైన పరిశీలన ఏమిటంటే కాలం అదృశ్యమవుతుంది. మనస్సు ఏ ఆలోచన లేకుండా ఉండాలి. అప్పుడు హృదయం మనసుతో అనుసంధానించబడుతుంది మరియు హృదయ స్పందనకి గురవుతుంది, దానిని చేయగల శక్తితో. ఈ సత్యాన్ని మాత్రం కనుగొని మానవాళికి వ్యాప్తి చేస్తాము. పరమాత్మ మరియు మహావతార్ బాబాజీ మనలను భూమిపై స్థాపించారు. విశ్వం మరియు అన్ని జీవులకు మేము కృతజ్ఞతలు తెలుపు చేస్తున్నాము. మీరు కంటి ఇన్ఫెక్షన్, కంటి శుక్లం బారిన పడకూడదని కోరుకుంటారు. వీడియో ఏమి చెబుతుందో మీ జీవితాన్ని అనుసరించండి, అమలుపరచండి. మీకు తెలుసా, పూర్వం గురుకులాలు చెట్ల క్రిందనే ఎందుకు ఉండేవి? మర్రి, రావి మొదలగు భారీ వృక్షాలు పగటిపూట ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తాయి. స్వచ్ఛమైన ప్రాణవాయువు వలన మన మెదడు చురుకుగాను మరియు ఏకాగ్రతగాను ఉంటుంది. దీని వలన విద్యార్థులు తొందరగా నేర్చుకోగలుగుతారు. అందువలననే పూర్వం విద్యాభ్యాసం ఎక్కువగా పచ్చని భారీ చెట్ల క్రిందనే జరిగేవి. మానవత్వము అనగా నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు. అడగకుండా ఒక వ్యక్తికి మీరు మాట లేక ఉపయోగపడే ఉపకారము చేయుట మానవత్వము అంటారు. మానవా, తెలుసుకో నీవు. దీనిని ఉన్నతమైన చేయూత అని అంటారు. విశ్వమునకు కృతజ్ఞతలు.
మానవత్వం దాని పరమాత్మ తత్వం అని మానవ జాతికి పంచుతుందని మేము అనుభవంతో అర్థము చేసుకొని పంచుతున్నాము.